అందరికీ నమస్కారము. నాలో ఉన్న ప్రేమ చివరి భాగం. ఈ డిస్కషన్ అయ్యాక ఈవినింగ్ వరకు అభితో అనన్యతో మాట్లాడడు. అప్పుడు శశి స్కూల్కు వచ్చాక అను మ్యాటర్ మొత్తం చెప్తుంది. శశికు అనన్య ఏదైనా ఆలోచించే చేస్తుంది అని తెలిసిన అభి ఎందుకు వద్దన్నాడో అని తెలుసుకోవటానికి అనుని తీసుకొని అభి దగ్గరకు వెళ్తుంది. అభి, హాయ్ శశి, ఎప్పుడు వచ్చావు? శశి, హాయ్, ఇప్పుడే వచ్చాను. అనుతో మాట్లాడటం లేదా, ఎందుకు? అభి, ఎందుకో తను చెప్పలేదా? శశి, చెప్పింది. అదేం చేసినా ఆలోచించే చేస్తుంది కదా అని నీకు బాగా తెలుసు కదా, అలాంటిది నువ్వెందుకు వద్దంటున్నావు? అభి, ఎందుకంటే ఈ ఏజ్లో మ్యాక్సిమం ఉండేది ట్రూ లవ్ కాదు, అట్రాక్షన్ మాత్రమే. పెరిగే కొద్దీ మన అలవాట్లు ఆలోచనలు కూడా మారుతాయి. శశి, అను ఒకవేళ ట్రూ లవ్ అయితే? అభి, ట్రూ లవ్ అయితే ఎవరు ఒప్పుకోకపోయినా నేనే ఒప్పిస్తా. కానీ నువ్వు ఇంటర్ వరకు ఆలోచనలు మానేసి మంచిగా చదువుకో. అప్పటికి నీకు తనంటే ఇష్టం ఉంటే అప్పుడు నీ లవ్ గురించి ఆలోచిద్దాం. అలా కాదు అని చదవకుండా నాటకాలు పడితే ఇప్పుడే ఇంట్లో చెప్పి నీ పెళ్లి చేపిస్తా. అను, నాకు ఓకే. అనన్య, శశి, అభి ఎప్పటిలాగానే ఆడుతూ పాడుతూ చదువుకుంటుంటారు. ఆ త్రీ ఇయర్స్లో ఒక్కసారి కూడా అను లవ్ గురించి కానీ ఆ అబ్బాయి గురించి కానీ చెప్పలేదు. హాలిడేస్కు ఇంటికి వెళ్ళిన ప్రతిసారి అబ్బాయిని చూడటానికి వెళ్ళేది. ఒక్కోసారి కనిపించేవాడు, ఒక్కోసారి కనిపించకపోయేవాడు. School last day Ananya Abhi దగ్గరకు వెళ్ళి నా స్టడీస్ అయ్యాక నా పెళ్లి మ్యాటర్ మా ఇంట్లో మాట్లాడతావా అని అడుగుతుంది. అభి, శశి షాక్ అవుతారు. అభి, నువ్వు ఇన్ని ఇయర్స్ తర్వాత కూడా ఆ అబ్బాయిని మర్చిపోలేదా? అను, ఎప్పుడో చెప్పాను మానస్ గురించి నీకు, ఇప్పటికీ నువ్వేం మర్చిపోలేదు. అలాంటిది తను నా love for ever and never, నేనెలా మర్చిపోతా? అభి, శశి, నువ్వు లవ్ విషయంలో ఇంత సీరియస్గా ఉన్నావనుకోలేదను. అను, మాట ఇచ్చావు నాకు, మాట తప్పవు కదా? అభి, నో నో, ఇంటికి వెళ్ళాక గ్రౌండ్కి వెళ్దాం, ఒకసారి నీ హీరోని చూడాలి కదా. అను, అప్పటిదాకా ఎందుకు? అనన్య బ్యాగ్లో నుండి ఒక డైరీ తీసి అభికి ఇస్తుంది. అందులో మొత్తం మానస్ గురించి పేపర్లో వచ్చిన కటింగ్సే ఉంటాయి. ఇంకా మానస్ పెయింటింగ్ కూడా ఉంటుంది. శశి, ఇవన్నీ ఎలా కలెక్ట్ చేసావే? అను, తను గేమ్స్ బాగా ఆడతాడు, అలా తన గురించి వచ్చిన అన్ని కటింగ్స్ స్కూల్ న్యూస్ పేపర్ నుండి కట్ చేశా. శశి, వామ్మో, ముగ్గురు హాలిడేస్ మొత్తం కాలేజ్ కోసం సెర్చింగ్ అని ఇంట్లో చెప్పి మానస్ చుట్టూ తిరుగుతూ తన గురించి తెలుసుకుంటూ ఉంటారు. మానస్ కాలేజ్ చుట్టుపక్కల కాలేజీలోనే చదవాలని దగ్గరలో ఉన్న కాలేజీను సెలెక్ట్ చేసుకుంటారు. ముగ్గురు ఇంజనీరింగ్ కాలేజీలో జాయిన్ అవుతారు. అనన్య, సిద్ధార్థ గారు ఎవరినైనా లవ్ చేశారా? కిషోర్, అవును చేశాడు. అనన్య బ్యాగ్లో నుండి ఫోన్ తీసి నందన పిక్ చూపించి తను లవ్ చేసింది ఈ అమ్మాయినే కదా? కిషోర్, హే, తన పిక్ నీ దగ్గర ఎలా ఉంది? అయినా సిద్ధార్థ నందనను లవ్ చేయడం ఏంటి? తనకు దగ్గర ఉండి మరీ మ్యారేజ్ చేశాడు మీ మ్యారేజ్ అయిన కొత్తలో. అనన్య, అభి, శశి, వాట్? మరి సిద్ధార్థ లవ్ చేశారన్నావు? కిషోర్, చేశాడు. అనన్య, అభి, శశి ఇంజనీరింగ్ కాలేజీలో జాయిన్ అవుతారు. ఆ కాలేజీ సిటీకి కొంచెం దూరంలో ఉండటంతో హాస్టల్లో ఫెసిలిటీస్ అక్కడే ఉండేది గర్ల్స్ అండ్ బాయ్స్కు. కొంతమంది బయట నుండి వచ్చేవాళ్ళు. ఆ కాలేజీలోని ఒక ల్యాబ్ లెక్చరర్ అమ్మాయిలను హెరాస్ చేస్తూ ఉంటాడు. ఎవరైనా ఏమైనా అంటే ల్యాబ్ ఎగ్జామ్లో ఫెయిల్ చేస్తాను అని చెప్పేవాడు. అందులోనూ వీళ్ళు కొత్త వాళ్ళు అవడంతో ఇంకొంచెం ఓవర్ చేసేవాడు. ఒకరోజు రికార్డు కరెక్షన్ కోసం వెళ్ళిన శశి అనుతో ఓవర్గా బిహేవ్ చేయటంతో ఆ లెక్చరర్ను గ్రౌండ్ మొత్తం ఉరికించి ఉరికించి కొడతారు. ఆ విషయం తెలిసి ప్రిన్సిపల్ వీళ్లకు పనిష్మెంట్ ఇవ్వడానికి వెళ్తుంటే అమ్మాయిలందరూ లెక్చరర్దే మిస్టేక్ అని చెప్పడంతో అతన్ని కాలేజ్ నుండి పంపిస్తాడు. లెగ్ ఫ్రాక్చర్ అవ్వడంతో అనురాగ్ ఇన్ని డేస్ కాలేజ్కు రాలేదు. ఆ రోజు కాలేజ్కు వస్తాడు. అనురాగ్ హాయ్ రా. అనురాగ్ ఫ్రెండ్స్ హాయ్ రా, ఎలా ఉన్నావ్? హెల్త్ ఓకేనా? అనురాగ్ ఓకేరా, అంతా సెట్ అయ్యాకే వచ్చాను. ఇక్కడికి వచ్చాక మనల్ని చూసుకోవడానికి ఎవరూ ఉండరు కదా. అనురాగ్ ఫ్రెండ్స్ అవున్రా, ఇన్ని డేస్ నువ్వు లేక చాలా బోరింగ్గా ఉందిరా. ఇక ఇప్పటి నుండి మన రచ్చ స్టార్ట్ చెయ్యాలి. అనురాగ్ ఎవరురా ఆ అమ్మాయిలు చూడటానికి ఆణిముత్యంలా ఉన్నారు. ఆ లెక్చరర్ను అలా కొడుతున్నారు? అనురాగ్ ఫ్రెండ్స్ విషయం మొత్తం చెప్తారు. వాళ్ళు మన సబ్ జూనియర్స్. అనురాగ్ ఓహో, గ్రేట్ గర్ల్స్. ఆ రోజు నుండి అనురాగ్ అనన్యను ఫాలో అవుతూనే ఉంటాడు. ఎప్పుడు తనతో మాట్లాడదాము అని అనుకున్న వాళ్ళ ఫ్రెండ్స్ ఉంటారు. అలా అని మన అనురాగ్ ఏం పోకిరివాడు కాదండోయ్. చాలా మంచి డీసెంట్ పర్సన్. స్టడీస్ ఇంకా మిగతా యాక్టివిటీస్లో కూడా నెంబర్ వన్. కాలేజీలో వీకెండ్స్లో అవుటింగ్ వెళ్ళనిచ్చేవాళ్ళు కాదు. అలా అను, శశి, అభి ముగ్గురు కలిసి మానస్ను చూడడానికి వెళ్తూ ఉండేవాళ్ళు. ఏమేమి ఇష్టమో అన్నీ తెలుసుకొని వాటికి తగ్గట్టు తను చేంజ్ అవుతూ ఉండేది. ఒకరోజు వీళ్ళు ముగ్గురు క్యాంటీన్లో కూర్చొని మాట్లాడుకుంటూ ఉంటారు. అప్పుడే అనురాగ్ వాళ్ళ ఫ్రెండ్స్తో క్యాంటీన్కి వస్తాడు. అనురాగ్ హాయ్. ముగ్గురు హాయ్. అనురాగ్ నేను మీ సీనియర్ను. ఆ రోజు లెక్చరర్ను కొట్టేటప్పుడు చూశాను. చాలా మంచి పని చేశారు. అను, శశి స్మైల్ ఇస్తారు. అనురాగ్ అయినా ఏంటి బ్రదర్ నువ్వు? మీ ఫ్రెండ్స్ను ఎవడో కామెంట్ చేస్తే నువ్వు కొట్టకుండా వాళ్ళకు వదిలేశావ్. వాడు వీక్గా ఉండి తిరిగి కొట్టలేడుగాని కొడితే వీళ్ళు ఏమైపోయేవాళ్ళో. అభి అది లేడీస్ ప్రాబ్లం. ఆ రోజు వాళ్ళు అలా రియాక్ట్ అవ్వబట్టే అతని జాబ్ పోయింది. మిగతా వాళ్లకు అమ్మాయిలను ఏం అనొద్దని తెలిసింది. అయినా నేను ఒకటి రెండు సార్లు మాత్రమే ఫైట్ చేయగలను. లైఫ్ లాంగ్ వాళ్ళ వాళ్ళే కదా సేఫ్గా ఉండాల్సింది. అందుకే వాళ్ళ ప్రాబ్లమ్స్ను వాళ్ళకే వదిలేశా. తిరిగి కొట్టేంత సీన్ వాడికి లేదు. ఎందుకంటే వీళ్ళు కరాటీలో బ్లాక్ బెల్ట్. చిన్నప్పుడే నా కోసం సీనియర్స్ను చితక్కొట్టారు. అనురాగ్. అనురాగ్ ఫ్రెండ్స్ షాక్ అవుతారు. అప్పటికే అనన్య అంటే ఇష్టమున్న అనురాగ్కు ఇంకా ఇష్టం పెరిగిపోయింది. ఎప్పుడూ తన చుట్టే ఉండేవాడు. తనకు ఎప్పుడూ అనుతో ఉండాలి, మాట్లాడాలి అనిపించేది. కానీ ఒంటరిగా ఎప్పుడూ ఉండేది కాదు. అనురాగ్ వాళ్ళ ఫ్రెండ్స్తో ఫిక్స్ అయిపోయారు.
అను లేనిదే రాగం లేదు అని అనురాగ్ బాధ కాలేజ్ ప్రిన్సిపాల్కు అర్థమైనట్టుంది. అందుకే కాలేజీలో ఫెస్ట్ కండక్ట్ చేస్తున్నామని నోటీసు పంపిస్తారు. ఆ ఫెస్ట్కు third year, fourth year students ఆర్గనైజర్గా, first, second year students కో ఆర్గనైజర్గా ఉన్నారు. మన త్రిమూర్తులు ఫెస్ట్ కో ఆర్డినేటర్గా నేమ్స్ ఇస్తారు. ఎప్పుడూ అనన్యతో మాట్లాడటం కుదరలేదు. ఈ ఫెస్ట్ అయిపోయేలోపు ఆమెతో ఫ్రెండ్షిప్ చేయాలని అనన్యను తన టీంలో, మిగతా వాళ్ళను వేరే టీంలో వేశాడు అనురాగ్. అనుకు ఆ టీంలో అనురాగ్ తప్ప ఎవరిని చూసినట్టు కూడా అనిపించలేదు. అందుకే కొంచెం తనతోనే మాట్లాడేది. అలా ఫెస్ట్ అయిపోయేసరికి వాళ్ళిద్దరూ కొంచెం ఫ్రీ అవుతారు. కానీ మన అను పాప మాత్రం ఎవరితో ఎంతలో ఉండాలో అంతలోనే ఉండేది. అనురాగ్ అనన్యకు క్లోజ్ అవ్వటానికి ట్రై చేయటం, అందుకోసమే తనను మాత్రమే తనను టీంలోకి తీసుకున్నాడని అభికు అర్థమైపోయింది. ఇంకా లేట్ చేస్తే అనురాగ్ అను మీద హోప్స్ పెట్టుకుంటాడు. అది తన ఫ్యూచర్కు, అనన్య ఫ్యూచర్కు ప్రాబ్లం అవుతుంది. అనురాగ్తో మాట్లాడదాం అనుకుంటాడు. ఆ రోజు సండే మార్నింగే అను, అభి, శశి టెంపుల్కు వెళ్ళి సిటీకు వెళ్ళటానికి బస్ స్టాప్లో వెయిట్ చేస్తూ ఉంటారు. ఆ రోజు అనురాగ్ బర్త్డే. టెంపుల్కి వెళ్ళటానికి కాలేజ్ బయటకు వస్తుంటాడు. అనురాగ్ ఇంత మార్నింగ్ ఎక్కడికి వెళ్తున్నారు? ముగ్గురు సిటీకి వెళ్తున్నాం. మీరు ఎక్కడికి వెళ్తున్నారు? అనురాగ్ టెంపుల్కు. ఈరోజు నా బర్త్డే. ముగ్గురు ఓహో happy birthday. Anurag thank you. Bus వస్తుంది. వీళ్ళు సిటీకు, అనురాగ్ టెంపుల్కు వెళ్తారు. ఆ రోజు మానస్ బర్త్డే కూడా. అందుకే ముగ్గురు టెంపుల్కి వెళ్ళి దారిలో ఉన్న ఆర్గనైజ్లో లంచ్కు అరేంజ్ చేసి మానస్ను చూడటానికి సిటీ వెళ్తారు. అంత పెద్ద సిటీలో ఎక్కడికి వెళ్ళి వెతుకుతారు అనుకోకండి. ఇన్ని డేస్ ఫాలో అయ్యారు కదా, వాళ్ళ రూమ్ ఎక్కడో తెలుసుకొని ఆ దగ్గరలోని హోటల్లో కూర్చొని వెయిట్ చేస్తూ ఉంటారు. మానస్ ఆ రోజు బ్లాక్ షర్ట్ విత్ బ్లూ జీన్స్లో చాలా బాగుంటాడు. తనను అలా చూడగానే అను కళ్ళల్లో మెరుపు వస్తుంది. వాళ్ళు ఆ రోజు మొత్తం వాళ్ళు ఎటు వెళ్తే వీళ్ళు అటే వెళ్ళేవాళ్ళు. ఎప్పటికో నైట్ ఎయిట్కు కాలేజీకి వస్తారు. అనన్య కోసం మార్నింగ్ నుండి అనురాగ్ వెయిట్ చేస్తూ ఉంటాడు. వాళ్ళు రాగానే పార్టీ ఇస్తాను, బయటికి వెళ్దాం అంటాడు. వీళ్ళు లేదు డిన్నర్ చేసేసామని చెప్పడంతో కొంచెం ఫీల్ అవుతాడు. నెక్స్ట్ డే కాలేజీ అయిపోయాక అను, శశి కొంచెం దూరంలో ఫ్రెండ్స్తో మాట్లాడుతూ ఉంటారు. అభి అనురాగ్తో మాట్లాడుతూ ఉంటాడు. అభి అనన్యను ఇష్టపడుతున్నావా? అనురాగ్ తనను ఇష్టపడని వాళ్ళు ఎవరు ఉంటారు? అభి తను ఎవరినైనా ఇష్టపడితే? అనురాగ్ తను ఈ కాలేజీ బాయ్స్లో మాట్లాడేది నీతోటి నాతోటే. అంటే తను నిన్ను లవ్ చేస్తుందా? అభి బాస్ తను నాకు సిస్టర్. అనురాగ్ తను ఎవరిని లవ్ చేస్తుంది? అభి స్టోరీ మొత్తం చెప్తాడు. అనురాగ్ తనది వన్ సైడ్ లవ్వా? మరి ఎప్పుడు చెప్తుంది ఆ అబ్బాయికు లవ్ మ్యాటర్? అభి అనుకు జాబు వచ్చాక. అనురాగ్ ఒకవేళ ఆ అబ్బాయి ఎవరినైనా లవ్ చేస్తే లేదా ఇంట్లో వాళ్ళు ఒప్పుకోకపోతే? అభి నేను అనుకు ప్రామిస్ చేశాను తనతోనే తన మ్యారేజ్ అయ్యేలా చేస్తాను అని. అనురాగ్ ఓ. అభి చూద్దాం. ఇప్పటి వరకు అబ్బాయిలు వన్ సైడ్ లవ్ అండ్ ఈ జనరేషన్ వాళ్ళు చేసే టైంపాస్ లవ్ చూసిన అనురాగ్కు అనన్య లవ్ చాలా గ్రేట్ అనిపించింది. అనన్య వాళ్ళు సెకండ్ ఇయర్కు, అనురాగ్ మానస్ ఫోర్త్ ఇయర్కు వచ్చేస్తారు. ఆ రోజు హాలిడే అవ్వడంతో అనన్య, అభి ఇంకా వేరే ఫ్రెండ్స్ అందరూ కలిసి సిటీ వెళ్తారు. శశి వాళ్ళ మామయ్య వాళ్ళు రావడంతో ఇంటికి వెళ్తుంది. ఆ రోజు ఇద్దరు ఉండటంతో అనన్యకు మానస్ దగ్గరకు వెళ్ళటానికి టైం దొరకలేదు. ఈవినింగ్ చూడటానికి వెళ్తాం అనుకుంటుంది కానీ షాపింగ్ అయ్యేసరికి లేట్ అవ్వడంతో కొంచెం డల్గా ఉంటుంది. అభికు అనన్యను చూస్తే బాధ అనిపించి మనకు కొంచెం పనుంది, మిమ్మల్ని బస్టాండ్లో కలుస్తామా అని వాళ్ళ ఫ్రెండ్స్కు చెప్పి తనను తీసుకొని మానస్ వాళ్ళు ఉండే ఏరియాకు తీసుకెళ్తాడు. అక్కడికి వెళ్ళేసరికి ఇంటికి తాళం వేసి ఉంటుంది. అంతలోనే మేడపైన మానస్ బర్త్డే రోజు చేసుకున్న బ్లాక్ షర్ట్ ఆరేసి ఉంటుంది. అను ఒరేయ్ ఇంట్లోకి వెళ్దాంరా. అభి అదేమన్నా నీ అత్తారిల్లనే సరాసరి వెళ్ళటానికి, మనం వెళ్ళడం ఎవరైనా చూస్తే ఇంకేమైనా ఉందా? అను ప్లీజ్ రా. అభి ఇంట్లో ఎవరూ లేరు కదే, లోపలికి వెళ్ళి ఏం చేస్తావు? అను అది అది మేడపైన ఉన్న ఆ షర్ట్ తీసుకొద్దాంరా. అభి ఏంటి ఆ బ్లాక్ షర్ట్ కోసం దొంగతనం చేయాలా? ఏమొద్దు నేను నీకు కొత్తది కొనిస్తా పద. అను ఒరేయ్ నాకు మానస్ వేసుకున్న షర్టే కావాలి. అభి ఏంటో ఇంజనీర్ కంటే ముందు దొంగను అయ్యేటట్టు ఉన్నాను పద. ఇద్దరు మెల్లగా ఏ సౌండ్ చేయకుండా లోపలికి వెళ్ళి షర్ట్ తీసుకొని దానికి ఒక నోట్, మీ బర్త్డే డ్రెస్ తీసుకెళ్తున్నందుకు సారీ, ఈ డ్రెస్లో మీరు చాలా హ్యాండ్సమ్గా ఉన్నారు, నా ప్రేమ గుర్తుగా ఈ డ్రెస్ తీసుకున్నాను అండ్ కీ చైన్ రెండు ర్యాబిట్స్ హగ్ చేసుకున్నట్టు ఉంటుంది హ్యాంగ్ చేస్తుంది. అప్పటికి చాలా లేట్ అవ్వడంతో హడావుడిగా బస్ స్టాండ్లో వెళ్ళి హోటల్కి రీచ్ అవుతారు. ఆ షర్టు అనన్య పాకెట్ మీద ఏఎం అని చాలా స్టైల్గా ట్రెండ్గా వర్క్ చేస్తుంది. అలా ఎంజాయ్ చేస్తూ చేస్తూ ముగ్గురు సెకండ్ ఇయర్ ఎండింగ్కు వచ్చేస్తారు. Anurag and Manas final year. Anurag college నుండి బయటికి వచ్చేటప్పుడు అనన్యకు all the best for your career and love అని చెప్తాడు. ఇదంతా చెప్పి అనురాగ్ ఫీల్ అవుతూ ఉంటాడు. ఇలా తను మానస్ను కాకుండా వేరే వాళ్ళను మ్యారేజ్ చేసుకుంటుంది అని తెలిస్తే నేను అస్సలు తనను వదులుకునేవాణ్ణి కాదు. సిద్ధార్థ్ తర్వాత ఏమైంది? అనురాగ్ తెలీదు. నా కాలేజ్ అయ్యాక అప్పుడప్పుడు మాట్లాడేవాణ్ణి. తర్వాత కొన్ని డేస్ ఆఫీస్ వర్క్లో బిజీ అయ్యి చేయలేదు. తర్వాత నెంబర్ పోయింది. సిద్ధార్థ్ నీ బర్త్డే ఎప్పుడు? అనురాగ్ సిద్ధార్థ్ అనన్య అంటే తనేనా అని ఫోన్లో పిక్ చూపిస్తాడు. అనురాగ్ అవును తను నీకెలా తెలుసు? మీ కజినా? సిద్ధార్థ్ నా వైఫ్.
అనురాగ్: వాట్? అనవసరంగా ప్రాబ్లమ్ క్రియేట్ చేశానా నేను? సిద్ధార్థ్: నువ్వంత షాక్ అవ్వకు. నేను తనను ఏమీ అనను. ఎందుకంటే తను లవ్ చేసింది నన్నే. అనురాగ్: ఏంటి? అయినా అనన్య మీ వైఫ్ అనన్య సేమ్ అని మీకు ఎలా అనిపించింది? మరి మానస్ నేమ్ ఎలా? సిద్ధార్థ్: నా బర్త్డే నీ బర్త్డే సేమ్ డేట్. నా బర్త్డే నా బా నా బ్లాక్ డ్రెస్ ఒకటి మిస్ అయింది. ఆ రోజు కిషోర్ చాలా బాధపడ్డాడు. అది ఇంకా నాకు గుర్తే. అనురాగ్: కిషోర్ ఎందుకు బాధపడ్డాడు? సిద్ధార్థ్: ఆ డ్రెస్ వాడి స్కాలర్షిప్ అమౌంట్తో కొనిచ్చాడు నాకు. ఇంకా నేమ్ అంటావా నా పూర్తి పేరు సిద్ధార్థ మానస్. అనురాగ్: అవునా మరి మాకెప్పుడూ చెప్పలేదే? సిద్ధార్థ్: ఈ విషయం బీటెక్ నాతో చదివిన ఎయిటీ పర్సెంట్ మెంబర్స్కు తెలీదు. మా అమ్మకు సిద్ధార్థ నేమ్ ఇష్టం. మా నాన్నమ్మకు మానస్ పేరు ఇష్టం. అలా ఇద్దరిని ఏమీ అనలేక మా నాన్న నాకు ఆ పేరు పెట్టాడు. అంత పెద్ద పేరు ఎందుకు అని నేనే అందరికీ సిద్ధార్థ్ అని చెప్పుకుంటాను. నాకు సిద్ధార్థ్, సిద్ధు అన్న నేమ్ ఇష్టం. అనురాగ్: మరి అలా అయితే అనన్య లవ్ చేసింది నిన్నే కదా? మరి తనెందుకు నీతో చెప్పలేదు? సిద్ధార్థ్: తెలీదు. అంతలోనే సిద్ధార్థ్ ఫోన్ రింగ్ అవుతూ ఉంటుంది. అభినయ్: హలో సిద్ధు. నందన ఎవరు? సిద్ధార్థ్: ఏమో నాకేం తెలుసు? అభినయ: అదేంటి నువ్వేమో అంటున్నావు? నందన నీ జూనియర్ అండ్ నువ్వు తనని లవ్ చేసావట కదా? సిద్ధార్థ్: తను నా జూనియరే కానీ మేము లవర్సం కాదు. అలా అని నీకు ఎవరు చెప్పారు? అభినయ: అనన్య నిన్ను లవ్ చేసింది కానీ నువ్వు నందనను లవ్ చేశావని తను నీకు తన లవ్ గురించి చెప్పలేదు. సిద్ధార్థ్: వాట్? అభినయ: నువ్వు నిజంగానే లవ్ చేయడం లేదా? సిద్ధార్థ్: లేదు అభి. అభినయ: మరి? సిద్ధార్థ్: నందన మా స్కూల్ ఫ్రెండ్ వాళ్ళ సిస్టర్. మా కాలేజీలోనే జాయిన్ అయింది. తను మా జూనియర్. అభినయ అనురాగ్: మరి అను ఎందుకు మీ ఇద్దరు లవర్స్ అనుకుంది? నువ్వు ఎవరిని లవ్ చేయలేదా? సిద్ధార్థ్: చేశాను. ఇక్కడ సిద్ధార్థ్ అనురాగ్ అండ్ అభినయకు, అక్కడ కిషోర్ అభినయ అండ్ శశికు చెప్తారు. సిద్ధార్థ వాళ్ళ ఫాదర్ అండ్ అభినయ వాళ్ళ ఫాదర్. అంటే మన అను పాప వాళ్ళ నాన్న ఇద్దరు వాళ్ళు చదువుకునే రోజుల్లో మంచి ఫ్రెండ్స్. జాబు వచ్చాక కూడా వాళ్ళు లెటర్స్ రాసుకుంటూ కాంటాక్ట్లో ఉంటారు. ఇద్దరు మ్యారేజెస్కు ఇద్దరు అటెండ్ అవుతారు. తర్వాత జాబ్ పోస్టింగ్ వల్ల ఇద్దరికి అడ్రస్లు మిస్ అవుతాయి. అలా కాంటాక్ట్లో ఉండరు. సిద్ధార్థ్ కిషోర్ ఇంటర్లో నా ఒకే కాలేజీలో జాయిన్ అవుతారు. అదే కాలేజీలో అభినయ కూడా ఇంటర్ జాయిన్ అవుతుంది. సిద్ధార్థ టాపర్ అవ్వడంతో క్లాస్లో అభినయకు సిద్ధార్థ్ కొంచెం తెలుసు. కానీ ఎప్పుడూ మాట్లాడుకునే వాళ్ళు కాదు. ఒకరోజు అనుకోకుండా సిద్ధార్థ వాళ్ళ నాన్నగారు, అభినయ వాళ్ళ నాన్నగారు ఇద్దరు కాలేజీకి వస్తారు. అక్కడ ఇద్దరు కలుసుకొని చాలాసేపు మాట్లాడుకొని ఫోన్ నెంబర్స్ ఎక్స్చేంజ్ చేసుకుంటారు. అప్పుడే అభినయకు సిద్ధార్థకు అండ్ కిషోర్ పరిచయం అవుతాడు. అలా వాళ్ళు డైలీ మాట్లాడుకుంటూ ఉంటారు. ఒకరోజు సిద్ధార్థ్, కిషోర్, విక్రమ్, కుసుమ గారు, రఘురామ్ గారు అనన్య వాళ్ళ ఇంటికి వస్తారు. అందరూ హాల్లో కూర్చొని మాట్లాడుకుంటూ ఉంటారు. అప్పుడు రఘురామ్ గారు కృష్ణమూర్తి గారిని అడుగుతారు, ఆ ఫొటోస్లో ఉన్నది మీ చిన్నమ్మాయా అని. అవును, తన పేరు అనన్య అని, తను హాస్టల్లో చదువుకుంటుంది, నైన్త్ క్లాస్ అని, తన గురించి తన వ్యక్తిత్వం.
గురించి చాలా చెప్తారు. అప్పటి వరకు అభినయ కిషోర్తో ఏదో మాట్లాడుకుంటున్న సిద్ధార్థ్ అనన్య ఫోటో చూసి తన గురించి అంత గొప్పగా విని అనన్య అంటే కొంచెం స్పెషల్ ఇంట్రెస్ట్ చూపించేవాడు. ఆ విషయం కిషోర్కి తెలిసి తను కూడా హెల్ప్ చేయడం స్టార్ట్ చేస్తాడు. అభినయను ఇద్దరు కలిసి మాటల్లో పెట్టి తను ఏ స్కూల్లో చదువుతుంది, తనకు ఎప్పుడు హాలిడేస్ వచ్చేదో కనుక్కొని వాళ్ళు అలా అనన్య కోసం వాళ్ళ స్కూల్కి వెళ్ళేవాళ్ళు. అనన్యకు కరాటీ వచ్చు అని తెలిసి కొంచెం భయపడినా అయినా నా అనన్య కదా నన్నేం అందులే అనుకొని తను కొంచెం వెళ్తూ ఉండేవాడు. అనన్య వాళ్ళ స్కూల్లో ఒక ఫంక్షన్కు డాన్స్ వేస్తుంటే ఆ డాన్స్ కోచ్ తనకు వచ్చి తన కోసం బాగా కాకపోయినా కొంచెం కొంచెం డాన్స్ నేర్చుకున్నాడు. అనన్య హాలిడేస్కు ఇంటికి వచ్చిందని తెలుసుకొని ఏదో ఒక వంకతో చాలాసార్లు ఇంటికి వచ్చేవాళ్ళు. కానీ అనన్య ఎప్పుడు తన ఫ్రెండ్స్తో బయటికి వెళ్ళేది లేదా హాయిగా నిద్రపోతూ ఉండేది. అలా సిద్ధార్థ్కు ఎప్పుడూ అనన్యతో డైరెక్ట్గా మాట్లాడే ఛాన్స్ రాలేదు. స్టార్టింగ్లో అను అభి క్లోజ్ ఉన్నారని కొంచెం ఫీల్ అయినా వాళ్ళు చిన్నప్పటి నుండి ఫ్రెండ్స్ అని బ్రదర్ అండ్ సిస్టర్ రిలేషన్ ఉందని తెలియటంతో కొంచెం హ్యాపీగా ఫీల్ అవుతాడు. వాళ్ళు ఇంటర్ తర్వాత అభినయ డిగ్రీ జాయిన్ అవ్వటం, వీళ్ళిద్దరూ బీటెక్ దూర్ సిటీకి దూరంగా జాయిన్ అవ్వటంలో ఎక్కువ టచ్లో లేకుండా అప్పుడప్పుడు కాల్స్ అండ్ మెసేజెస్ చేసుకునేవాళ్ళు. టెన్త్ అండ్ ఇంటర్లో అను మండల్ ఫస్ట్ రావటంతో ఆ స్కూల్ చుట్టుపక్కల విలేజెస్ మొత్తం తన ఫ్లెక్సీస్ పెడతారు. అలానే తన ఫొటోస్ పేపర్లో వేశారు. ఏ పేపర్ను వదలకుండా అన్ని పేపర్స్లో ఉన్న అనన్య ఫొటోస్ను చింపి సేవ్ చేసుకున్నాడు అను. సిద్ధార్థ్ వాళ్ళ కాలేజీకి దగ్గరలోనే జాయిన్ అవటంతో తన కోసం ఎప్పుడు కాలేజీకి వెళ్తూ తనని చాలా ఫొటోస్ తీసి ఆల్బమ్ చేయించుకున్నాడు. సిద్ధార్థ్ ఎప్పుడు అనన్యను చూడటానికి వెళ్దామనుకున్న అనన్యే తనకు ఏదోలా కనిపించేది. తనకు ఆ డిస్టెన్సీ కూడా హెల్ప్ చేస్తుందని తెగ మురిసిపోయేవాడు. కానీ తనకేం తెలుసు అనన్య తన కోసమే తిరుగుతుందని. వాళ్ళు ఎప్పుడూ డౌట్ వచ్చేలా ఫాలో అవ్వరు. క్యాజువల్గా వెళ్తున్నట్టు బిహేవ్ చేసేవాళ్ళు. అందుకే ఇద్దరికీ డౌట్ రాలేదు. నందన సిద్ధార్థ్కు sub junior. Siddharth tenth class friend వాళ్ళ సిస్టర్. తను స్టడీస్ వేరే కాలేజీలో చేయటంతో ఈ కాలేజీలో తన సిస్టర్ను కొంచెం జాగ్రత్తగా చూసుకోమనడంతో తనతో కొంచెం ఫ్రీగా ఉండేవాళ్ళు. అందులోనూ నందన వాళ్ళను బ్రదర్గా ఫీల్ అయ్యేది. కానీ తనకు అసలు ఎవరిని బ్రదర్ అని పిలవటం ఇష్టం ఉండదు. నేమ్తోనే పిలిచేది. అందుకే వచ్చిందా పెద్ద చిక్కు. అనన్యకు వంట రాదు అని తెలిసి సిద్ధార్థ్ డైలీ ఫోన్లో వాళ్ళ అమ్మతో మాట్లాడుతూ వంట నేర్చుకుంటాడు. ఫైనల్ ఇయర్లో జాబ్ వచ్చాక అనన్యకు తన లవ్ మ్యాటర్ చెప్పేద్దామనుకుంటాడు. కానీ సిద్ధార్థ్ కిషోర్కు వేరే వేరే కంపెనీలో జాబ్ రావటంతో వాటిల్లో జాబ్ చేయటం ఇష్టం లేక జాయిన్ అవ్వడు. జాబ్ జాయిన్ అయ్యాక చేద్దామనుకుంటాడు. అనన్య వాళ్ళ ఫాదర్కు హెల్త్ బాగోకపోవటంతో రఘురామ్ గారు, కుసుమ గారు వాళ్ళ ఇంటికి వచ్చి పలకరిస్తారు. అప్పుడే కృష్ణమూర్తి గారు వచ్చి సంబంధం ఉంటే చెప్పండి అనన్యకు అని అనడంతో అనన్యను వాళ్ళ ఇంటి కోడలుగానే చేసుకోవాలని వాళ్ళు ఫిక్స్ అవుతారు. అనన్య సిద్ధార్థ వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళు ఎవరూ తెలీదు. తనకు పెళ్ళి అయ్యాక మాత్రమే తెలుసు వాళ్ళు ఫాదర్ సిద్ధార్థ ఫాదర్ ఫ్రెండ్స్ అని. కిషోర్ అనన్యకు సిద్ధార్థ లవ్ మ్యాటర్ చెప్పిన వెంటనే సిద్ధార్థను చూడాలనిపించి ఇంటికి వెళ్తుంది.
సిద్ధార్థ్ అనురాగ్ అండ్ అభినయకు ఫ్లాష్ బ్యాక్ చెప్పిన తర్వాత అనన్య ఎందుకు తన లవ్ గురించి చెప్పలేదు అనుకుంటూ ఇంటికి వెళ్తాడు. అనన్య ఇంటికి వచ్చి సిద్ధార్థ్ కోసం మొత్తం వెతుకుతుంది. ఎక్కడా కనిపించకపోవడంతో సిద్ధార్థ్ వచ్చాక తనతో తన ప్రేమ విషయం చెప్పాలి అనుకుంటుంది. సిద్ధార్థ్ ఫోటో ఫ్రేమ్ను గట్టిగా హత్తుకొని బాల్కనీలో కూర్చొని ఏడుస్తూ ఉంటుంది. సిద్ధార్థ్ ఇంటికి వచ్చి అనన్యని బెడ్రూమ్లోని షెల్ఫ్ మొత్తం వెతికి బ్లాక్ షర్ట్ వేసుకొని అనన్య దగ్గరకు వస్తాడు. సిద్ధార్థ్ హగ్స్ ఫోటో ఫ్రేమ్స్కేనా మాకేం లేవా? అనన్య సిద్ధార్థ్ను black shirt with blue jeans and shirt pocket మీద ఉన్న ఏఎం లెటర్స్ చూడగానే తనకు లవ్ విషయం తెలిసిపోయిందని వచ్చి గట్టిగా హగ్ చేసుకుంటుంది. సిద్ధార్థ్ నన్ను అంత లవ్ చేసి ఎందుకు చెప్పలేదు? అను మీరు నందన లవ్లో ఉన్నారని అనుకున్నాను. సిద్ధార్థ్ అలా అని నేను నీకు చెప్పానా లేక ఇంకెవరైనా చెప్పారా? అను లేదు చెప్పలేదు. సిద్ధార్థ్ మరి? అను నందన మీ ఫ్రెండ్స్కు చెప్తూ ఉంటే విన్నాను. అప్పట్లో మీరు కూడా ఎప్పుడూ నందు నందు అంటూ ఉండేవాళ్ళు కదా? సిద్ధార్థ్ నందు నందు అని పిలిస్తే లవ్ చేసినట్టేనా? హా? అను నేను నా సెకండ్ ఇయర్లో కొన్ని మంత్స్ మిమ్మల్ని చూడటానికి రాలేకపోయాను. అప్పటి వరకు మీ ఇద్దరిని నేను ఫ్రెండ్స్ అనే అనుకున్నాను. మీరు బీటెక్ అయిపోయాక జాబ్ సెర్చ్ చేస్తున్న డేస్లో ఒకరోజు మీకోసం గ్రౌండ్కు వచ్చాను. అభి శేషు వేరే వర్క్ ఉంది వెళ్ళారు. వాళ్ళు తర్వాత వచ్చారు. మీరు ఫోన్ మాట్లాడుతూ ఉన్నారు. నందన మీ ఫ్రెండ్స్తో మాట్లాడుతూ ఉంది. సిద్ధార్థ్ ఫ్రెండ్స్ నందు నువ్వు మానస్ని లవ్ చేసావంట కదా? నందన అవును వన్ ఇయర్ నుండి లవ్ చేసుకుంటున్నాం. సిద్ధార్థ ఫ్రెండ్స్ లవ్ వర్క్ ఆ మ్యారేజ్ కూడానా? నందన లవ్ చేసేది మ్యారేజ్ కోసమే కదా. ఎట్టి పరిస్థితుల్లో కూడా మానస్కు వదిలి ఉండేదే లేదు. సిద్ధార్థ ఫ్రెండ్స్ ఆహా. సిద్ధార్థ్ అప్పుడే వాళ్ళ దగ్గరకు వస్తాడు. ఫ్రెండ్స్ ఒరేయ్ నందన చెప్పింది నిజమేనా? సిద్ధార్థ్ అవునరా ఇంకా వన్ ఆర్ టూ ఇయర్స్లో మ్యారేజ్. అది విన్నాక వెంటనే నాకు తెలియకుండానే నేను ఏడుస్తున్నాను. అప్పుడే అభి శశి వచ్చారు. ఏడుస్తున్న నన్ను చూసి మీరు నన్ను ఏదో అన్నారు అనుకొని అభి మిమ్మల్ని కొట్టడానికి వస్తున్నాడు. ఎందుకంటే నేను ఆ రోజు మీకు నా లవ్ ప్రపోజ్ చేస్తానని చెప్పాను. అందుకే వాళ్ళు టెన్షన్ పడ్డారు. మీరు నందన లవ్ చేసుకుంటున్నారని చెప్పినా కూడా అభి నమ్మలేదు. మిమ్మల్ని అడుగుతా అన్నాడు. కానీ నా లవ్ ఎలాగో సక్సెస్ అవ్వలేదు. ఎలాగైనా మీరు మీ లవ్ సక్సెస్ అవ్వాలని మీ మధ్యలో నేను ఉండకూడదని వాడిని ఆపేశాను. సిద్ధార్థ్ అందులో ఎక్కడైనా మేమిద్దరం లవ్ చేసుకుంటున్నామని ఉందా? అను నందన చెప్పినప్పుడు తనేదో జోక్ చేస్తుంది అనుకున్నాను. కానీ మీరు నిజమే మ్యారేజ్ వన్ ఆర్ టూ ఇయర్స్లో అన్నాక మీరు లవర్స్ అని ఫిక్స్ అయిపోయాను అని చెప్తుంది. సిద్ధార్థ్ అన్నీ నీకు నువ్వే ఫిక్స్ అవుతావా? అక్కడ నేను చెప్పింది నందన మానస్ లవ్. మానస్ అంటే నేను కాదు తన లవర్. అతను వేరే కాలేజ్. అసలు నా నేమ్ ఎవరికీ పూర్తిగా తెలియదు. అలాంటిది నీకు ఎలా తెలుసు? అను మిమ్మల్ని ఫస్ట్ టైం షాపింగ్ మాల్లో చూశాను. మీరు కిషోర్ అన్నయ్య మామయ్య గారు వచ్చారు. అమ్మ అక్క లోపల షాపింగ్ చేస్తూ ఉంటే నేను బయట తిరుగుతున్నప్పుడు చూశాను మిమ్మల్ని. మీ నేమ్ తెలుసుకోవటం కోసం మీ వెనకే తిరిగాను. అప్పుడే మామయ్య గారు మిమ్మల్ని లక్కీ డ్రా కౌంటర్ దగ్గరకు తీసుకువెళ్ళి స్లిప్ మీద సిద్ధార్థ మానస్ అని రాశారు. అలా తెలుసుకున్నాను. అందరూ మిమ్మల్ని సిద్ధు సిద్ధార్థ్ అని పిలుస్తూ ఉంటే నాకు మిమ్మల్ని స్పెషల్గా పిలవాలి అనిపించి మానస్ మను అని పెట్టుకున్నాను. సిద్ధార్థ్, అన్నీ నీకు నువ్వే చేసుకొని నీ సక్సెస్ఫుల్ లవ్ స్టోరీని ఫెయిల్యూర్గా లవ్ స్టోరీగా చేసుకొని మీ ఫ్రెండ్స్ దృష్టిలో నన్ను విలన్ని చేశావు. మరి వంట ఎందుకు నేర్చుకున్నావు? అను, నేను లవ్ బ్రేక్ అయిందన్న బాధలో మీకు నా లవ్ తొందరగా చెప్పుంటే బాగుండు అని నా మీద నాకే ఉన్న కోపంతో నేర్చుకున్నాను. సిద్ధార్థ్, ఇన్ని డేస్ నువ్వేదో పెద్ద తెలివిగలదానివి అనుకున్నాను కానీ ఇంత పిచ్చిదానివి అని ఇప్పుడే తెలిసింది. అను, ఆ మూమెంట్లో నాకు లాజిక్గా థింక్ చేయటం రాలేదు. వీళ్ళు అలా హడావుడిగా రావటంతో వీళ్ళ కోసమని పరుగు పరుగున వచ్చిన మన వాళ్ళు వీళ్ళ మధ్యన మనం ఎందుకు అని వెళ్ళిపోయారు. వాళ్ళు కలిసిపోయారు. ఆ రోజే వాళ్ళిద్దరూ ఒకటైపోయారు.